కె తాయారమ్మ గారి డైలీ సీరియల్ జీవనవిపంచి మొదటి భాగం. తూర్పు ఎర్రబడింది. అరుణకిరణాల తాకిడికి ప్రకృతికాంత ఎరుపు రంగుని సంతరించుకుని వింత వింత సోయగాలను ఒలకపోస్తోంది. చిన్నారి కోయిలల సన్నాయి మేళాలు మనోజ్ఞంగా వినిపిస్తున్నాయి. ఎందుకో అలజడిగా గంతులు వేస్తూ ఈ చెట్టు మించి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు మించి ఈ చెట్టు మీదకి ఎగురుతూ సందడి చేసే పసుపు గోరల మంజునినాదాలు, చిన్ని పిట్టల కలకూజితాలు, ఆనందభైరవి రాగంలా మధురంగా సాగిపోయే సుందర వాతావరణం. ఒకవైపు ఎత్తైన కొండలు, మరొక వైపు ఎడతెగక సాగిపోయే ఏరు, ఏటి ఒడ్డున అందంగా కట్టిన నీలకంఠేశ్వర స్వామి ఆలయం, ఆలయం వెనుక భాగంలో చక్కని మామిడి తోట, తోట నిండుగా కాయలు, జీవిత మాధుర్యాన్ని చిందించే మనోహర దృశ్యకావ్యంలా ఉంది ఆ వాతావరణం. ఆ సమయంలో కృష్ణాపురం వైపుగా కంకర రోడ్డు మీదుగా నడిచి వస్తోంది ఓ ఎడ్లబండి. నడక అనే కంటే పరుగు అంటే బాగుంటుందేమో. బండి తోలుతున్న సోములు ఉత్సాహంగా ఉన్నాడు. ఆ బండికి మైసూరు గిత్తల్ని కట్టాక అదే వాడు తోలడం. సన్నని వాడి కొమ్ములతో సోగమహాలతో ఎంతో అందంగా ఉన్నాయి మైసూరు గిత్తలు. కొమ్ము చివర వెండి రేకుల తాపడాలు, కొమ్ములకి చిరుమువ్వల గుత్తడాలు, మెడలో కంచుగంటల పట్టెడలు, వాటి అడుగుల లయ విన్యాసానికి అనుగుణంగా అవి కూడా మోగుతున్నాయి. హే హో అదిలించాడు సోములు గిత్తల్ని. అవి పరుగులంకించుకున్నాయి. ఈరోజు వాడు ఎంతో ఆనందంగా ఉన్నాడు. పట్నంలో చదువుతున్న అమ్మాయి గారు సెలవులకు ఇక్కడికి వస్తున్నారు. ఎప్పుడు సెలవులిస్తారా, అమ్మాయి గారు ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాడు వాడు. ఒకసారి వెనుదిరిగి బండిలోకి చూశాడు సోములు. అమ్మాయి గారు పగలబడి నవ్వుతోంది. ఎందుకో వాడి మనసు కలుక్కుమంది. ఎడ్లు మందగమనాన్ని వహించాయి. తూర్పు రేఖలు విడవడుతున్నాయి. బండి కృష్ణాపురాన్ని సమీపించింది. ఊరు చైతన్యాన్ని పుంజుకుంటోంది. నీలకంఠేశ్వర స్వామి ఆలయం నుండి ఈశ్వర సుప్రభాతం వినిపిస్తోంది. పాలు పెరుగులు అమ్మేవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు వడివడిగా నడుస్తూ అరుస్తున్నారు. పెరుగు చట్టి నెత్తిమీద పెట్టుకు వస్తున్న ఎలమంద, ఏట్రా సోములు అమ్మాయి గారు వస్తున్నారేటి అంటూ బండిలోకి వంగి చూసి కొంచెం తెల్లబోయి ఆ వెంటనే కొంచెం తేరుకుని, అమ్మాయి గారు వస్తున్నారేటి, సెలవులు ఇచ్చేసినారేటి అంటూ పలకరించాడు. ఏటికెళ్ళి స్నానం చేసి స్తోత్రాలు వల్లెవేస్తూ వస్తున్న బ్రాహ్మణులు, వీధిలో కళ్ళాపి చల్లి ముగ్గులు పెడుతున్న ఇల్లాళ్ళు, ఏదో హాయి. పందంపుల్ల నోట్లో పెట్టుకుని వస్తున్న వెంకన్న పంతులు బండిలోకి వంగి చూసి, ఏమే సుబ్బి సెలవులు ఇచ్చేశారంటే అంటూ పలకరించి, హాయిగా నన్ను పెళ్ళాడరాదు అని మళ్ళా నవ్వేశాడు. ఇదిగో సుబ్బి దిబ్బి అంటే ఊరుకునే లేదు మావయ్య, బండిలోంచి సమాధానం. మైసూరెడ్ల బండి వచ్చి ఆగింది ఓ రెండంతస్తుల భవనం ముందు. అమ్మాయి గారు వచ్చేసారో అంటూ కేకేశాడు సోములు లోపలికి.
భద్రమ్మగారు హడావిడిగా వీధిలోకి వచ్చి, దుర్గా, ఆ దిగదుడుపు పట్టుకుని ఇలా రా అంటూ కోడలికి ఆజ్ఞ జారీ చేశారు. దుర్గ చెంబు నిండా ఎర్రటి వసంతం తీసుకొచ్చి అత్తగారికి అందించి తలుపు పట్టుకుని లోపల గుమ్మంలో నిల్చుంది. బండిలోంచి దిగిన మనమరాల్ని, ఆ వెనకనే దిగిన మరొక అపరిచిత యువకుణ్ణి చూసి క్షణకాలం విస్తుపోయి ఆ తర్వాత తనని తాను సంభాళించుకుని, బాగున్నావటే సుబ్బు అంటూ పలకరించారు భద్రమ్మగారు. హాయ్ నానమ్మ, నేను వచ్చేసానుగా అంటూ భద్రమ్మగారి మెడ చుట్టూ రెండు చేతులు వేసి ఊగిసలాడింది ఆ అమ్మాయి. ఎప్పుడు సెలవులిస్తారా, నిన్ను ఎప్పుడు చూస్తానా అని ఎదురుతెన్నులు చేస్తున్నానే సుబ్బు, కళ్ళు కాయలు కాచిపోయాయనుకో. భద్రమ్మగారి గొంతులో వాత్సల్యంతో కూడిన ప్రేమ తొణికిసలాడింది. అంతలోనే భద్రమ్మగారిలో చిన్న కలవరం లాంటిది కదలాడింది. మోడర్న్ డ్రెస్లో దిగిన మనమరాల్ని, ఆ పక్కనే నిల్చున్న కొత్త వ్యక్తిని చూసి కొంచెం నొసలు చిట్లించి, ఇతనెవరు అంటూ ప్రశ్నించింది. నా స్నేహితుడు, పేరు గోపి సమాధానం చెప్పింది సుభద్ర. తన మనవరాలికి మగ స్నేహితులు కూడా ఉన్నారా? పట్నం పంపి కాలేజీలో చదివిస్తున్నందుకు ఇదా ఆ పిల్ల వెలగబెడుతున్న నిర్వాకం? నలుగురిలో తన పరువేం కాను? ఫలానా భద్రమ్మగారి మనవరాలు ఇలాంటిది అంటే తనేం చెయ్యాలి? అత్తయ్య గారు, వసంతం దిగదుడిచి అమ్మాయిని లోపలికి రమ్మనండి అంది దుర్గ కొంచెం భయపడుతూ. అంటూ సుభద్ర వసంతం దిగదుడిచి, ఇతను బ్రాహ్మణులేనా అంటూ తిరిగి ప్రశ్నించారు భద్రమ్మగారు. అవును నానమ్మ, వీళ్ళు కూడా మనవాళ్లే. వీళ్ళ తాతగారు శరభేశ్వర శాస్త్రి గారు రాజమండ్రి సంస్కృత కళాశాలలో తర్కశాస్త్ర పండితులుగా ఉద్యోగం చేసి పదవీ విరమణ చేశారు. వీళ్ళ నాన్నగారు శేషయ్య శాస్త్రి గారు ప్రొద్దుటూరులో సంస్కృత భాషా పండితులుగా ఉంటున్నారు. ఇతను నాతో విజయనగరంలో చదువుకుంటున్నాడు. ఇతని పేరు గోపీనాథ శాస్త్రి. అందరూ ముద్దుగా గోపి అని పిలుస్తారు. భద్రమ్మ గారి ముఖంలో ఆనంద వీచికలు తారట్లాడాయి. అయితే వీళ్ళంతా మనవాళ్లే, పండితపుత్రులు. బాబూ, నువ్వు సంస్కృతం చదవలేదా? రాజమండ్రిలో కూడా సంస్కృత కళాశాల ఉందిగా అన్నారు భద్రమ్మగారు. సశేషం.